నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం పది సంవత్సరాల కష్టం ఈ రోజు ఫలించింది పులివర్తి నాని మేము పోరాట యోధుల ఓడిపోతే కుంగిపోము గాలి అనిల్ జగన్ రాజీనామాను ఆమోదించిన గవర్నర్ మచిలీపట్నం మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద ఉద్రిక్తత ఫలితాలు ఆశ్చర్యంగా ఉన్నాయి ఊహించలేదు జగన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లకట వెంకట్రావు విజయం హనుమాన్ జంక్షన్ జర్నలిస్టు బాణాసంచ కాల్చి స్వీట్లు పంచిపెట్టారు వైఎస్ఆర్ హెల్త్ వర్సిటీ పేరును మార్చేసిన టీడీపీ కార్యకర్తలు కూటమి ఘన విజయంపై టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నివాసంలో సంబరాలు భార్య ఆధిక్యంతో విజయ ఢంక మోగిస్తున్న సుజనా చౌదరి జహీరాబాద్ లో కాంగ్రెస్ గెలుపు పది సంవత్సరాల కష్టం ఈ రోజు ఫలించిందని చంద్రగిరి కూటమి అభివృద్ధి పులివర్తి నాని అన్నారు ఈ అరాచక పాలన నుండి విముక్తులు అవడం కోసం ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గ్రౌండ్ వర్క్ చేస్తూ అత్యధిక మెజార్టీతో గెలిచామన్నారు దీనికి మన పాడిపెట్టే పంచాయతీ తెలుగుదేశం పార్టీ తరపున పంచాయతీ ప్రధాన కార్యదర్శి శాల్యవాహన సాధికార కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొమ్మర్ల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులైన పొన్నర్ రవికుమార్ అలాగే పంచాయతీలోని నాలుగు పుత్తుల ఇంచార్జీలు వారి పూర్తి మద్దతు కలుపుకొని ఈ రోజు అత్యధికమైన మెజార్టీ సాధించడం జరిగిందని తెలిపారు మేము పోరాట యోధులు ఓడిపోతే కుంగిపోమని గాలి అనిల్ తెలిపారు ఎల్లప్పుడూ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులతో కార్యకర్తలు ప్రజలకు సేవ చేస్తూ ఉంటామని ఆయన పేర్కొన్నారు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవికి జగన్ రాజీనామా చేసిన సంగతి తెలిసిందే తాజాగా జగన్ రాజీనామాను గవర్నర్ ఆమోదించారు అయితే నూతన ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ సీఎం ఉండాలని జగన్ గవర్నర్ కోరారు గత ఎన్నికల్లో నూట అసెంబ్లీ స్థానాలు ఇరవై ఎంపీ స్థానాలతో ఎంతో గొప్పగా గెలిచిన వైసీపీ రెండు ఎన్నికల్లో పాతలానికి పడిపోయింది కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలు నాలుగు ఎంపీ స్థానాలతో సరిపెట్టుకుంది ఈ ఎన్నికల్లో టీడీపీ నూట ముప్పై ఐదు స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించగా జనసేన యొక్క స్థానాలతో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది వైసీపీ పదకొండు సీట్లతో మూడో స్థానంలో ఉంది బీజేపీకి ఎనిమిది స్థానాలు లభించాయి మచిలీపట్నం రామనాయుడుపేట సెంటర్ వద్ద ఉద్రిక్త చోటు చేసుకుంది మాజీ మంత్రి పేరున ఇంటివైపు టీడీపీ జనసేన కార్యకర్తలు రాళ్లు విసిరారు ఈ క్రమంలో ఎస్బీసీ రమణ అత్యుత్సాహం చూపారు జనసేన నాయకులు పోలీసుల మధ్య ఘర్షణ జరిగింది జనసేన కార్యకర్త రక్తం కళ్ళు చూసిన పోలీస్ సిబ్బంది ఈ ఘటనలో ఓ కాలికి గాయం కావడంతో కోపదిక్తులైన ఎన్డీఏ కూటమి నాయకులు గాయమైన వ్యక్తులు హుటాహుట పోలీసులు ఆసుపత్రికి తరలించారు దీంతో నాని ఇంటి వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు ఎన్నికల్లో ఓటమిపై సీఎం జగన్ స్పందించారు అమ్మఒడి అందుకున్న యాభై లక్షల మంది తల్లులకు మంచి తిరగలని పథకాలు అందించారు ఆ అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయో తెలియడం లేదు నలభై లక్షల మంది అవ్వాతలకు పెన్షన్ అందించారు పథకాలన్నీ ఇంటికి పంపించారు ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆదరణ రాలేదు ఏపీ ప్రజల కోసం ఎంతో చేయాలని తాపత్రయపడ్డాను ఫలితాలు ఆశ్చర్యాన్ని కలిగించని వైఎస్ జగన్ పేర్కొన్నారు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ గన్నవర నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యాళ్లకడ్డ వెంకట్రావు విజయం సాధించడంతో ఆయనకు అభినందనలు తెలుపుతూ హనుమాన్ జంక్షన్ జర్నలిస్టు బాణాసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు యార్లగడ్డ వెంకటరావు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే జర్నలిస్టు సమస్య పరిష్కరిస్తాన్ని హామీ ఇచ్చారని ఆయన గెలవడంతో తమ సమస్య పరిష్కారం అవుతాయని ఆశిస్తూ అందరికి పంచపెట్టి పంచిపెట్టి కాల్చి ఆనందం వ్యక్తం చేశారు ఏపీలో కూటమి బంఫర్ మెజార్టీతో టీడీపీ కార్యకర్తల సంబరాలు అంబరాని అంటాయి ఈ క్రమంలో విజయవాడలో వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చారు టీడీపీ కార్యకర్తలు ఎన్టీఆర్ హెల్త్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ యూనివర్సిటీగా పేరు మార్పు చేస్తూ అసెంబ్లీలో సవర్ణ బిల్లు గతంలో వైసీపీ సర్కార్ పాస్ చేసిన తెలిసిందే దీనిపై అప్పటి టీడీపీ శ్రేణులు ఎన్టీఆర్ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది ఆయన వెనక్కి దగ్గర వైసీపీ సర్కార్ పేరును మార్చేసింది తాజాగా టీడీపీ కుటుంబ అధికారంలోకి రావడం పక్కా అవడంతో టీడీపీ శ్రేణులు ఆ పేరును మళ్లీ ఎన్టీఆర్ గా మార్పు చేశారు ఉండవల్లి కూటమి ఘన విజయంపై టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నివాసంలో సంబరాలు జరిగాయి నారా నందమూరి కుటుంబ సభ్యులు బంధువులు కేక్ కట్ చేసి పరస్పర శుభాకాంక్షలు తెలుపుకున్నారు నారా చంద్రబాబు నాయుడు మనవడు దేవాంష్ కేక్ కట్ చేసి తాతకు బంధువులకు కేక్ తిరిమించారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ తరపున పోటీ చేసిన సత్యనారాయణ భారీ ఆధిక్యంతో విజయం సాధించారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ పై నలభై ఏడు వేల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు

జగన్ రాజీనామాను ఆమోదించిన గవర్నర్ మచిలీపట్నం మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద ఉద్రిక్తత ఫలితాలు ఆశ్చర్యంగా ఉన్న ఊహించలేదు జగన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లకట్ట వెంకట్రావు విజయం హనుమాన్ జంక్షన్ జర్నలిస్టు బాణాసంచ కాల్చి స్వీట్లు పంచిపెట్టారు వైఎస్ఆర్ హెల్త్ వర్సిటీ పేరును మార్చేసిన టీడీపీ కార్యకర్తలు కూటమి ఘన విజయంపై టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నివాసంలో సంబరాలు భారీ ఆధిక్యంతో విజయ ఢంకా మోగిస్తున్న సుజనా చౌదరి జహీరాబాద్ లో కాంగ్రెస్ గెలుపు ఇవి వరల్డ్ బులెటిన్ అప్డేట్స్ కి వాచింగ్ న్యూస్ వాచ్